ఇస్తున్నారు. అలాంటిది కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ లేకపోతే వేరే హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఆ ఫీలింగ్ లేకుండా ఇప్పుడు వైద్యం జరుగుతుంది. మీరు ఇచ్చే కంపాషన్, మీరు ఇచ్చే భరోసా పేషెంట్కి, మీరు తీసుకొచ్చిన మా దగ్గర తీసుకుని వస్తే ఆ భరోసా ట్రీట్మెంట్ అయ్యి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళే వరకు మీరు ఇచ్చే భరోసాని మేము కంటిన్యూ చేస్తూ అంత కంపాషన్తో మేము కూడా పేషెంట్కి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఇప్పుడు నాకు వెంకయ్య గారు తెలుసు, వలి గారు తెలుసు, మన్మధరావు గారు తెలుసు, ఇక్కడ కోటేశ్వరరావు గారు తెలుసు, అందరూ తెలుసు. నాకు అందరినీ నేను చూసి అందరినీ గుర్తుపెట్టుకోలేకపోవచ్చు. మేము ఆల్రెడీ స్టాఫ్ చెప్పుకున్నాము, ఆర్ఎంపీ గారు వస్తే సపరేట్ సెక్షనే ఉంటుంది. ఇప్పుడు ఆర్ఎంపీ వచ్చారు, నార్మల్ ఓపీ జరుగుతూ ఉంటుంది, ఆర్ఎంపీ తీసుకొచ్చిన ఓపీ సపరేట్గా జరుగుతూ ఉంటుంది, వన్ బై వన్ జరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని వెయిట్ చేయించడం, మీకు రిసీవింగ్ బాగాలేదు, మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అలా అనుకుంటే నా నెంబర్ ఉందండి, నేను మొత్తం బయట అంతా నా నెంబర్ పెట్టున్నాను, 8333854514. ఏదైనా సరే నా నెంబర్కి కాల్ చేయండి డైరెక్ట్గా, ఏ టైం అయినా సరే 24/7 అవైలబిలిటీలో ఉంటాము, అన్నీ చేయగలుగుతాం. హార్ట్ అటాక్ వచ్చింది థ్రాంబోలైసిస్ చేయగలుగుతాం, ఎక్కువ చేసుకుంటాం. ఇప్పుడు ఇందాక కుర్రోడే కానీ చాలా ఇదిగా ఉన్నారు అది ఇది అని చెప్పున్నారు వలి గారు. యాక్చువల్గా మనకేంటంటే కుర్రోళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం అంటే ప్రాబ్లం కాదు, దీంతో వల్ల వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనం ఏదైనా సరే ఎక్కడికైనా సరే, ఇప్పుడు రీసెంట్గా మన వెయిట్ లాస్ గురించి మాట్లాడుకున్నాం. అది 2 నెలల క్రితమే మన భారతదేశంలో పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి, అప్రూవ్ చేయడం జరిగింది. అది ఇప్పటి వరకు చెన్నైలో, బెంగళూరులో, హైదరాబాద్లో, అపోలో, యశోద వంటి హాస్పిటల్స్లో మాత్రమే నడుస్తుందండి. ఇది ఎక్కడా లేదు. మన పల్నాడు ప్రాంతంలో మనం ఫస్ట్ టైం పెడుతున్నాం. అది ఆ ప్రమాణాలతో ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ అంత కార్పొరేట్ అపోలో, యశోద ఉన్నంత ట్రీట్మెంట్ మన దగ్గర ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మీరు అమెరికా మన హాస్పిటల్లో ఇచ్చే ట్రీట్మెంట్ ఎక్కడైనా సరే ఎవరైనా సరే మీరు యశోదాకి వెళ్ళినా అమెరికాకి వెళ్ళినా కానీ అదే ట్రీట్మెంట్ ఇచ్చేలాగా అదే గైడ్ లైన్స్ ప్రకారంగా రీసెంట్గా వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా మాత్రమే ఎవిడెన్స్ ఉన్న ట్రీట్మెంట్ మాత్రమే మనం చేస్తాం. ఇంకొకటి, పేషెంట్కి మనం ఇచ్చే ట్రీట్మెంట్ కంటే మనం మాట్లాడే మాటలు, మనం చేసే కేరే ఎక్కువ రోగాన్ని తగ్గిస్తాయి అంటారు. దాంట్లో కూడా ఎటువంటి రాజీ పడకుండా మన హాస్పిటల్ స్టాఫ్ కానీ డాక్టర్స్ కానీ అందరూ పనిచేయడం జరుగుతుంది. హాస్పిటల్ మీరు ఒకసారి మీరు అందరూ పార్టీ అయిపోయిన తర్వాత ఒకసారి హాస్పిటల్ చూడాల్సిందిగా కోరుతున్నాను. హాస్పిటల్ చూడండి, హాస్పిటల్ బాగా స్పేషియస్గా చేయించాము. రూమ్స్ కానీ ఏదైనా సరే ఒక కార్పొరేట్ స్థాయిలో మన హాస్పిటల్ చేయించడం జరిగింది. అందరికీ మళ్ళీ
Thank you, thank you sir. అసలు
సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
బాయ్ రండి, తీసుకోండి, టోకెన్ తీసుకోండి.